డీకే అరుణ మహబూబ్నగర్ bjp పార్టీ ఎంపీగా పోటీ చేయనున్నారు. ఈమె మాజీ ఎమ్మెల్యేగా, మాజీ మంత్రిగా అక్కడ స్థానికంగా మంచి పట్టుండ మహిళా నాయకురాలు. భారతీయ జనతా పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలుగా ఆమె తెలంగాణలో పర్యటన చేస్తూ bjp ఆర్థిక విధానాల గురించి, మోడీ సంస్కరణల గురించి, మోడీ అభివృద్ధి కార్యక్రమాల గురించి ఆమె ప్రచారం చేస్తున్నారు. మహబూబ్నగర్ జిల్లా మొత్తం మీద కూడా డీకే అరుణ మంచి పట్టుండ మహిళా నేత. ఆమె వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబ్నగర్ నుంచి ఎంపీగా పోటీ చేస్తారని ప్రచారం జోరుగా సాగుతుంది. ఏదేమైనప్పటికీ తెలంగాణలో భారతీయ జనతా పార్టీని ప్రతి గ్రామానికి విస్తరించే విధంగా, మహిళల్లో భారతీయ జనతా పార్టీ మీద అభిమానం పెంచే విధంగా కార్యకర్త స్థాయి నుంచి ఆ జాతీయ ఉపాధ్యక్ష స్థాయికి వచ్చిందంటే ఆమె ఎంతో కష్టపడే తత్వం, ఓర్పు, నేర్పు ఉన్న bjp కార్యకర్తగా ఎదుగుతున్నారు. డీకే అరుణ మహబూబ్నగర్ ఎంపీగా పోటీ చేయనున్నారు.